Pulwama దాడి జరిగి ఏడేళ్లవుతున్న సందర్భంగా అమరవీరులకు దేశవ్యాప్తంగా నివాళులు అర్పిస్తున్నారు. పుల్వామా ఉగ్రవాద దాడిలో నలభై మంది సిఆర్పీఎఫ్ జవాన్లు వీరమరణం పొందిన సందర్భంగా ఇవాళ బ్లాక్ డేగా పాటిస్తున్నారు. పుల్వామా అమరులకు విశాఖలో నివాళులు అర్పించడంపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో సిఆర్పిఎఫ్ బలగాలపై ఆ పాక్ టెర్రరిస్టులు ఏ విధంగా దాడులు చేసి నలభై మందిని ఏ విధంగా బలి అర్పించారో, ఏ విధంగా ప్రాణాలు త్యాగం చేశారో, ఏ విధంగా దాడులు జరిగాయో ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో బ్లాక్ డేగా కూడా ఫిబ్రవరి పద్నాలుగున చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు బ్లాక్ డేకి సంబంధించి ఏ విధంగా ప్రజలు తమ అనుభూతి వెలిపించుకున్నారు, దేశం కోసం సరిహద్దుల్లో తమ ప్రాణాలు ఏ విధంగా త్యాగం చేశారో, వారి కోసం ఏ విధంగా నివాళులు అర్పిస్తారో సో విశాఖ వాసులు ఒక మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే ఈ రోజు ఫిబ్రవరి పద్నాలుగున బ్లాక్ డేగా చూస్తున్నాం, పుల్వామా దాడిలో దాదాపు నలభై మంది భారత సిఆర్పిఎఫ్ సైన్యం కూడా ప్రాణాలు త్యాగం చేశారు ఈ దాడుల్లో. సో ఏ విధంగా చూస్తారు?
నా పేరు మద్ది హరికుమార్ అండి. ఇప్పుడు ఈరోజు బ్లాక్ డే అన్నది చాలా ప్రతి ఒక్క పౌరుడికి కూడాను చాలా ఇంపార్టెంట్ అయిన రోజు. ఈ బ్లాక్ డే అన్నది మన సిఆర్పిఎఫ్ అవని, జవాన్లు అవనివ్వండి, ఆర్మీ అవ్వండి, నేవీ అవనండి, ఎవరైనా సరే దేశం కోసం వాళ్ళు ఎన్నో త్యాగాలు, బట్ వాళ్ళు చేసిన దానికి వాళ్ళు అందులోని ఎంతవరకు కరెక్ట్గా చేసి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో అది మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు మనం బ్లాక్ డే అన్నది చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. ఆ బ్లాక్ డే అంటే ఏంటంటే ఇప్పుడు వ్యాలంటైన్స్ డే, లవర్స్ డే ఈ ఏ రోజైనా వస్తుంటది. బట్ ఇది మనం ఈ జవాన్లకి మనం అర్పించకపోతే మనం ఇలా ఉన్నామంటే ఈ రోజు దానికి కారణం వాళ్ళేనండి. ఎందుకంటే దేశంలో ఏదైనా ఎక్కడైనా ఏదైనా మార్నింగ్ నుంచి నైట్ అయినా మిడ్ నైట్ అయినా ఎక్కడ అడవిల్లోనైనా ఎక్కడైనా సరే వాళ్ళు మనల్ని కాపాడితేనే ఇది మనం ఈ రోజు ఇలా ఉన్నామంటే దానికి కారణం ఇదేనండి. ఎందుకంటే వాళ్ళు లేనిదే మనం లేము. సో ఆ బ్లాక్ డేని ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి పౌరుడు కూడాను తీసుకోవాల్సిందిగా నేను చెప్తున్నాను. ఎంతవరకు మనం చేయాలో అంతవరకు వాళ్ళకి నివాళులు అర్పిస్తే మనం కూడా సాటిస్ఫై యాజ్ ఏ మన భారత పౌరుడిగా.
నేనైతే పర్సనల్ గా బ్లాక్ డే కే సపోర్ట్ చేస్తాను. Maybe because of my background, మా డాడీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో చేసి రిటైర్ అయిపోయారు. నాకు యాక్చువల్లీ గ్రౌండ్ రియాలిటీ కొంచెం ఐడియా ఉంది. యాక్చువల్లీ అక్కడ సోల్జర్స్ హార్ష్ కండిషన్స్ ఎలాగుంటాయి, సినిమాలో అంత బాగున్నట్టు కానీ అంత ఫిల్టర్ ఉన్నట్టు ఉండదు. అక్కడ మైనస్ ఫైవ్ డిగ్రీ సెల్సియస్ నుంచి ఎండల్లో వానల్లో మన కోసం ఎప్పుడు ఉంటారు. సో I think అంత లక్షల మంది మన కోసం కాపాడుతున్నారు కాబట్టి that is better to celebrate, right?
Black day అనేది మన ఇండియాలో ఇండియాకి జరిగిన ఒక పెద్ద ఇన్సిడెంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చాలా మంది సైనికులను కోల్పోయాం అటాక్ లో. ఈ రోజున చెప్పాలంటే బ్లాక్ డేగా చేసుకోవాలి, కానీ వ్యాలంటైన్స్ డే అనేసి రెండింటిని సపరేట్ చేయకుండా ఒకేసారి పెట్టేశారు.
అందువల్ల అసలు వ్యాలంటైన్స్ డేనా లేకపోతే బ్లాక్ డే అనేసి ఎవరికి క్లారిటీ లేదు. లవర్స్ వ్యాలంటైన్ డే చేసుకుంటున్నారు, ఆర్మీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు బ్లాక్ డే చేసుకుంటున్నారు. అండ్ లవ్ చేసిన వాళ్ళకి వ్యాలంటైన్స్ డే, చేయని వాళ్ళకి బ్లాక్ డే. అలా కాకుండా బ్లాక్ డేని లవర్స్ డేని సపరేట్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. మన దేశం కోసం పోరాడి చనిపోయిన వాళ్ళ కోసం మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా కొంచెమైనా.
బ్లాక్ డేకి సపోర్ట్ చేస్తాను. అవును, ఆబ్వియస్లీ చనిపోయారు. యాక్చువల్లీ వాలెంటైన్స్ డే అనేది ముందు నుంచి ఉంది. ఓకే, దేని ప్రయారిటీ దానిది. బట్ వాళ్ళు చనిపోవడం అనేది చాలా బాధాకరం. బట్ సపోర్ట్ చేయాలి బ్లాక్ డే కూడా. ఇప్పుడు చేసుకోవడమే కాదు వాలెంటైన్స్ డే, అది కూడా ఆ, జవాన్ల గురించి ఆలోచించాలి కదా.
మనం ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే చాలా విధాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు వాళ్ళ కోసం టూ మినిట్స్ సైలెన్స్ కానీ, లేదంటే వా అంటే ఆర్మీకి వాళ్ళకి కానీ డొనేట్ చేయడం కానీ అలాంటి పనులు చేయాలి. అదే నేను అనుకుంటున్నవి అయితే అవే వేస్ వాళ్ళకి రెస్పెక్ట్ చూపించడానికి.
నేనైతే బ్లాక్ డేనే సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే మన సైనికులు చాలా కష్టపడి బార్డర్ బయట యుద్ధం చేసి మరీ మనకి ఈ స్వతంత్రాన్ని తెచ్చినట్టు ఇలా చేశారు అని.
మనకి ఎలాంటి హాని జరగకూడదని చెప్పి వాళ్ళతో పోరాడి, ఆ, ఆ టెర్రరిస్టులు ఇండియాలోకి వస్తే ఇంకా ఎన్నో పోరాట ఎన్నో దాడులు జరగవచ్చు. కానీ వాళ్ళ ప్రాణాలు అక్కడే త్యాగం చేసుకొని మనకు మంచి జరిగేలా చేశారు. సో మనం బ్లాక్ డే రోజు ర్యాలీస్ అలాంటివి పెట్టుకొని చేస్తే మంచిది, ఇలాంటి వాలెంటైన్స్ డేకి సపోర్ట్ చేసే కన్నా.
ఎందుకంటే లవర్స్ ఈ రోజు ఉంటారు, రేపు ఉండరు. కానీ ఆర్మీ మనకి డైలీ సపోర్ట్ చేస్తుంది, రోజు మనకి సపోర్ట్ చేస్తారు కాబట్టి బ్లాక్ డే సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి మంత్లీ ఏదైనా ఒక మనీ అంతా కొంత అమౌంట్ వాళ్ళకి చేస్తే సరిపోద్ది.
ఎవరు దేశభక్తి ఉన్న వాళ్ళు బ్లాక్ డే చేస్తారు, దేశభక్తి లేని వాళ్ళు వ్యాలంటైన్స్ డే చేస్తారు. అంటే వ్యాలంటైన్స్ డే చేసిన కూడా దేశభక్తి లేదని చెప్పలేము, వాళ్ళకే ఉంటది కానీ ఉంటారు కాబట్టి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.